అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనను ప్రేమించి మన జీవితంలోకి వచ్చిన మరి కొత్త రోజును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తా ఉన్నాను. ఈ యొక్క పునరుద్ధాన దినాన్ని బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాలను ధ్యానం చేసుకుందాం. మన యొక్క ఆత్మీయ జీవితంలో సమాధానము రానప్పుడు, సమాధానం కోసం ఎదురు చూస్తున్నప్పుడు చాలా నొప్పిగా, బాధగా ఉంటుంది ఎవరికైనా సరే. అయితే మనమేదో దేవుని దగ్గర దాచించినట్లు, అదంతా మనదే అన్నట్లు అధికారముతో దేవుని మీద అలుగుతాము, అడుగుతాము, ఇక పాత స్వభావంతోనే ఉంటాం. పాత స్వభావం ఏంటి అనేసి అంటే, వెళ్ళి కొబ్బరికాయ కొట్టి కోరికలు కోరుకొని, ఆ కోరికలు తీరిన తర్వాత ఇంక పది మందికి చెప్పి, ఇక కోరికలు తీర్చి కొంగు బంగారమే దేవుడు, దేవుడు అంటే అంతే, దేవుడు మనకు బాకీ ఉన్నాడు అనే ఆలోచనతో ఉంటారు. అదే ఆలోచన ఇప్పుడు క్రీస్తుని విశ్వసించిన తర్వాత కూడాను ఆ కోరికలు తీర్చేవాడే దేవుడు అన్నట్టుగా, అన్నీ ఇచ్చేవాడే దేవుడు అన్నట్టుగా, ఏది లేకపోయినా సరే ప్రార్థన చేయమన్నాడు కదా అంటూ చాలామంది ఈ క్రమంలో ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా ముఖ్యంగా దేవుని యొక్క ఉద్దేశాన్ని పక్కన పెడతారు, దేవుని యొక్క ప్రణాళికను పక్కన పెడతారు, దేవుని యొక్క ఆజ్ఞలను పక్కన పెడతారు. తద్వారా వారు ఆర్థికంగా, ఆర్థిక కోణంగా అభివృద్ధి పొందాలని ఆలోచిస్తున్నారే తప్ప దేవుని తన సహవాసం ఎలా ఉంది, దేవుడు నా నుంచి ఏం కోరుకుంటున్నాడు, దేవుని యొక్క మాట ఏంటి అనేది ఎవరు కూడాను ఆలోచన చేయట్లేదు. దేవుని యొక్క మాట చాలా ముఖ్యమైనది, చాలా ప్రమాదకరమైనది, చాలా ఆశీర్వాదకరమైనది. ఆయన మాట చాలా ప్రభావం గలది. ఎంత ప్రభావం గలది అంటే దేవుని యొక్క మాటతో సృష్టిని చేశాడు. ఈ భూమండలాన్ని, సర్వ సృష్టిని ఆయన మాటతో చేశాడు. అంతేకాకుండా ఆయన మాట లేళ్లను ఈనజేయను అని అంటుంది, సముద్రమును అణిచివేయును అని అంటుంది. ఆయన మాట ద్వారా జీవము లేనివే స్పందిస్తూ ఉంటాయి. జీవము గల నీవు నేను స్పందించడానికి ఎందుకు ఆలోచిస్తూ ఉన్నావు? మన దేవుని యొక్క మాట దేవుని యొక్క మందిరంలో దొరుకుతుంది. దేవుని యొక్క గ్రంథము చదివితే చెబుతుంది. మరి ఆయన మాట వినుటయే, ఆయన మాట వినుటకు నువ్వు వేగిరపడుటయే ఆయనతో చేసే సహవాసం. అందుకని యోబు గ్రంథంలో యోబు గారు మన పరిశుద్ధ గ్రంథంలో మొట్టమొదట లిఖించబడిన పుస్తకం ఇదే అని అంటారు. ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటిని చూసినట్లయితే, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవుని యందు విశ్వాసం ఉంచి సమాధానము కలిగి ఉండాలి అంటే సహవాసం చెయ్యాలి. అంటే వాక్యముతో మమేకం అవ్వాలి. వాక్యమే ఆధారంగా, వాక్య పఠనమే జీవంగా, వాక్యం పాటిస్తూ అదే మన అనుదిన జీవితంలో ఒక అలవాటుగా ఉన్నప్పుడే సమాధానం పొందుకోగలుగుతాం. ఏదో కాసేపు భక్తి చేసి మళ్ళీ లోకంలో కలిసిపోతూ, ఒకరోజు భక్తి చేసి మరలా లోకంలో కలిసిపోతూ, ఒకరోజు లేదా ఒక పూట ఉపవాసం చేసి మరలా యథావిధిగా శరీర ధర్మాన్ని నెరవేరుస్తూ శరీర క్రియలకు అలవాటు అలవాటు చేసుకుంటూ శరీర శరీరాన్ని సంతోషపెట్టే క్రమంలోనే జీవిస్తూ మళ్ళీ ఆత్మీయతను తీసుకొచ్చి శరీరానికి అప్లై చేస్తూ ఈ విధంగా ఉండడం అనేది అది సమాధానం కాదు, అది సహవాసము కాదు. అందుకనే చాలా స్పష్టంగా ఏమని చెప్తున్నాడండి, ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఎప్పుడైతే నువ్వు సమాధానం పొందుకుంటావో అప్పుడు నీకు నెమ్మది కలుగుతుంది, మేలు కలుగును. అందుకనే ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఉద్దేశము మన యొక్క హృదయంలో ఉంటే దాన్నే పాటిస్తూ దాన్నే అవలంబిస్తూ ముందుకు సాగినట్లయితే అప్పుడు మనం దేవుని మీద ఆధారపడినట్లు, నిజంగా దేవుని దగ్గరికి వచ్చినట్లు, ఆయనతో సహవాసం చేసినట్లు. అందుకనే చూడండి ఇరవై రెండవ వచనంలో, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన ఎడల. ఇరవై మూడవ వచనం, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందుదువు. మొదట నువ్వు పూర్తిగా దేవుని తట్టు తిరగాలి. రెండు, నీ ఇంటిలో దేవునికి ఆయాసకరముగా అంగీకారము కాని విధముగా ఏవైతే ఉన్నాయో, చెడు ఆలోచన కావచ్చు, చెడు తలంపు కావచ్చు, చెడు ఉద్దేశములు కావచ్చు, నీ పానుపు పరిశుద్ధంగా ఉండాలి. అంతేకాకుండా నీవు పండుకుని ఉన్నప్పుడు శ్రేష్టమైన ఆత్మీయ విషయాలు ఆలోచన చేయాలి తప్పించి శారీరక సంబంధమైన అపవిత్రపు ఆలోచనలు చేయకూడదు. అంతేకాకుండా ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదు, ఆయన ఆజ్ఞలు సులువైనవి. అయితే వాటిని తెలుసుకోవాలి, వాక్యమును చదివి అర్థం చేసుకోవాలి. ఎంతగా వాక్యం చదివితే అంతగా ఆయనతో సహవాసం చేసిన వారం అవుతాం. ప్రతిరోజు దేవుని యొక్క సన్నిధికి మనము మన ఇంట్లోనే గోజాడినప్పుడు వారానికి ఒకసారి పునరుద్ధాన దినం నాడు దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఆయన ఘనపరిచి ఆయన యొక్క జీవంగల మాటలు విని రాసుకొని వాటిని చదువుతూ వాటిని పాటిస్తూ వాటి ప్రకారం జీవిస్తూ ఉన్నప్పుడు అప్పుడు సమాధానము కలుగుతుంది. ఆ మెట్టు ఎక్కిన తర్వాత వేరే ఉంటుంది ట్రీట్మెంట్. ముందు ఆ మెట్టు ఎక్కడం వరకు ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మీరు ఆ మెట్టు ఎక్కేసిన తర్వాత కూడాను నిన్ను పరీక్షించే క్రమంలో ఇంకొక మెట్టు ఎక్కించడానికి దేవుడు నిన్ను ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఈ తీసుకెళ్లే క్రమం అనేది ఏదైతే ఉంటుందో చాలా బాగుంటుంది. అందుకనే మొదట ప్రతిదానికి దేవుని మీద అలగడము, సనగడము, మనసులో అయినా సరే బాధపడడము, లేకపోతే దుఃఖపడడము, వేరే వాళ్ళకు ఉందని ఆయ అసూయపడటము, ఇలాంటివి చేయకూడదు. అది దేవుని స్వభావ గుణగణాలు కాదు. దేవుని యొక్క బిడ్డలుగా ఆయన స్వభావాన్ని మనం కలిగి ఉండాలి కదా. ఇప్పుడు మన పిల్లలు మనలాగా నవ్వుతున్నా, మాట్లాడుతున్నా, వాళ్ళు ప్రవర్తన మనలా చేస్తున్నా ముచ్చట పడతాం కదా. మరి దేవుని యొక్క బిడ్డలుగా మనం కూడాను అట్టి స్వభావం, అంటే మంచి స్వభావము, నోటి నుంచి దీవెనకర మాటలు రావడము, మన ఆలోచన అంతా పవిత్రంగా పరిశుద్ధంగా ఉండడము, అంతేకాకుండా మన కుటుంబం ఎడల శ్రద్ధ కలిగి, మన భార్య ఎడల మనం ప్రేమ కలిగి, భర్త ఎడల బాధ్యత కలిగి, పిల్లల ఎడల అనురాగం కలిగి, అత్త మామల ఎడల ప్రేమ కలిగి ఎప్పుడైతే జీవించడానికి ప్రయత్నం చేస్తామో, వాక్యాన్ని మన క్రియాపూర్వకముగా అనుభవంలోకి వస్తుందో అప్పుడు దాన్ని దేవుని దేవునితో సహవాసము అంటారు. అలా దేవునితో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అంటే నీకు మేలు కలుగును.
కాబట్టి మొదట దూరాన్ని తొలగించుకుందాం, మొదట దుర్మార్గాన్ని తొలగించుకుందాం, మొదట వాక్యాన్ని అవలంబిద్దాం. తద్వారా దేవుని యొక్క సమాధానాన్ని పొందుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఘనుడ, గొప్పవాడ, స్తోత్రములు. కొద్ది నిమిషాలు ప్రభువా మీకు జీవంగల మాటలతో మమ్మల్ని బలపరిచారు, భద్రపరిచారు, ముద్రించారు. అట్టి కృపలో ముందుకు సాగుటకు సహాయము దయచేయమని, ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి మీ యొక్క అడుగు జాడలలో అడుగు నడుచుటకు, నిలబడటకు, ప్రయాసపడుటకు నేర్పించమని, శక్తిని దయచేయమని, ఆత్మ నడిపింపు అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.
Hello, friend.
Thank you.